హాయ్ అండి అందరికీ. మనం ఇప్పుడు దోమలు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి చిట్కాలేంటో చూద్దాం. దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ రావడమే కాకుండా అవి నిద్ర పట్టకుండా చిరాగ్గా చేస్తాయి. ఆ చిట్కాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. టిప్ నెంబర్ వన్, నిమ్మకాయను కట్ చేసి దాని మీద పది లవంగాలను పెట్టి క్యాండిల్ను వెలిగించాలి. క్యాండిల్ను వెలిగించి మనం పడుకునే బెడ్రూమ్లో పెట్టుకుంటే ఆ దోమలు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ నెంబర్ టూ వచ్చేసి ఒక ప్రమిదలో లవంగాలు, కర్పూరం బిళ్ళలను వేసి అగ్గిపుల్లతో వెలిగించాలి. ఆ దోమలు అనేటివి వెళ్ళిపోతాయి. ఈవినింగ్ టైంలో ఎక్కువ దోమలు వస్తాయి కాబట్టి ఒక ప్రమిదలో లవంగాలు, కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించడం వల్ల ఆ వాసనకి దోమలు అనేటివి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ నెంబర్ థర్డ్, నీ నీటిలో లవంగాలు పొడిని వేసి కలిపి స్ప్రే చేయవచ్చు. దీనివల్ల దోమలు వెళ్ళిపోతాయి. నీటిలో లవంగాల పొడిని వేసి ఒక బాటిల్లో నింపి స్ప్రే చేయడం వల్ల కూడా దోమలు అనేటివి వెళ్ళిపోతాయి. టిప్ నెంబర్ ఫోర్, లవంగం నూనెలో ఒక కాటన్ని డిప్ చేసి దాన్ని వెలిగిస్తే దోమలు ఒక్కటి కూడా లేకుండా వెళ్ళిపోతాయి. లవంగం నూనెలో ఒక కాటన్ని ముంచి దాన్ని వెలిగించడం వల్ల కూడా దోమలు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ నెంబర్ ఫైవ్, కర్పూరం పొడి చేసి కొబ్బరి నూనెలో కలిపి దీపంగా వెలిగిస్తే కూడా దోమలు వెళ్ళిపోతాయి. ఈ నూనెను చేతికి రాసుకున్నా కూడా దోమలు మన దగ్గరికి కూడా రావు. నెక్స్ట్ టిప్ నెంబర్ ఫైవ్, వెల్లుల్లి పొట్టు తీసుకొని, the best example వెల్లుల్లి పొట్టు. వెల్లుల్లి పొట్టు తీసుకొని దానిలో ఒక ఐదారు కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించాలి. ఆ వెల్లుల్లి పొట్టు కూడా దోమలు ఒక్కటి లేకుండా, దాని వాసనకు కూడా దోమలు ఒక్కటి లేకుండా వెళ్ళిపోతాయి. ఇది డైలీ రెగ్యులర్గా మేము యూజ్ చేస్తూనే ఉంటాం. Next tip number six, all అవుట్ను on చేసి, ఖాళీ ఆల్ అవుట్ను ఆన్ చేసి దాని మీద కర్పూరం బిళ్ళ వేసి పెడితే దానిలో ఉండే హీట్కి ఆ కర్పూరం కరిగి ఇంట్లోంచి దోమలు కూడా వెళ్ళిపోతాయి. దానివల్ల కూడా దోమలు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ నెంబర్ సెవెన్, వేపాకు రసంలో ఒక నాలుగైదు వేపాకులు వేపాకు రసంలో ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు పొడి చేసి వేసి దాన్ని ఆల్ అవుట్లో పోసి సేమ్ ఆల్ అవుట్ లాగా యూజ్ చేయవచ్చు. అది కూడా సేమ్ ఆల్ అవుట్ లాగే పనిచేస్తుంది. వేపాకు రసంలో నాలుగైదు కర్పూరం కర్పూరాల పొడి తీసుకొని కలిపి దాన్ని రీఫిల్లో నింపి సేమ్ ఆల్ అవుట్ లాగే యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ టిప్ నెంబర్ ఎయిట్, సాంబ్రాణి తీసుకొని సాంబ్రాన్ని ఒక బౌలర్ కప్లో తీసుకొని దాన్ని వెలిగించి దాని మీద వేపాకులు వేయాలి. వేపాకులు వేయడం వల్ల ఆ సాంబ్రాణి కాలుతూ ఉంటే వేపాకులు వేపాకుల నుండి చే దాని మీద వేయడం వల్ల వేపాకుల నుండి చేదుగా స్మెల్ వస్తుంది. ఆ చేదు స్మెల్ కూడా దోమలు వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్ నెంబర్ నైన్, ఒక మట్టి పాత్రలో వెల్లుల్లి గ్రైండ్ చేసి ఆ తర్వాత దాని మీద కర్పూరం పొడి కూడా మిక్స్ చేయాలి. ఆ రెండింటిని మిక్స్ చేసిన తర్వాత దాని మీద కొబ్బరి నూనె వేసి వెలిగించడం వల్ల కూడా దోమలు వెళ్ళిపోతాయి.
Next tip number ten, lemon grass oil. Lemon grass oil మెడిటే medicated oils అమ్మే షాప్లో ఇది దొరుకుతుంది. లెమన్ గ్రాస్ ఆయిల్ మన చేతులకి కాళ్ళకి రాసుకోవడం వల్ల కూడా దోమలు మనల్ని కుట్టవు. దీన్ని కండ్ల దగ్గర, దెబ్బలు తగిలిన దగ్గర, గాయాలైన దగ్గర రాయకూడదు, ఎందుకంటే మండుతుంది. నెక్స్ట్ వా వావిలాకు. వావిలాకు మీద ఒక వావిలాకు ఒక కప్పులో తీసుకొని, మట్టి పాత్ర ఆరు కప్పులో తీసుకొని దాని మీద ఓ నాలుగైదు కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించడం వల్ల ఆ స్మెల్ కూడా దోమలు వెళ్ళిపోతాయి ఇంట్లోంచి.